మహిళలు ఉపాధి అవకాశాలను అందిపుచ్చుకుంటూ ఆర్థికంగా ఎదగాలని స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సూచించారు. ఉచిత కుట్టు శిక్షణా తరగతులను ప్రారంభించిన సందర్భంగా మంత్రి మహిళలకు పలు సూచనలు చేశారు. మెప్మా విభాగం హైదరాబాద్కు చెందిన మదర్ ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో tenali నియోజకవర్గంలోని మహిళలకు ఉచిత శిక్షణా తరగతులను ఆరంభించారు. స్థానిక కొత్తపేటలోని మెప్మా హాల్లో ఏర్పాటైన తొలి విడత తరగతులను బుధవారం స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. అక్కడి సభలో మాట్లాడుతూ tenali నియోజకవర్గ పరిధిలో 10,000 మంది మహిళలకు కుట్టు శిక్షణ ఇప్పించాలనే లక్ష్యంతో ముందుకు వెళుతున్నామని చెప్పారు. నేటి సమాజంలో భర్తతో పాటు భార్య కూడా సంపాదనలో భాగస్వాములు కావాల్సిన అవసరం ఏర్పడిందన్నారు. అందుకు తమ వంతు తోడ్పాటుగా మహిళా సాధికారత సాధనలో భాగంగా ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వివరించారు. ఈ విధంగా శిక్షణ పొందిన వారిలో వార్డుకు ఒకరు చొప్పున 40 కుట్టు మిషన్లు పంపిణీ చేస్తామని చెప్పారు. tenali పరిధిలోని ఎంతో మంది మహిళలు స్ఫూర్తి ప్రదాతలుగా నిలిచారని మనోహర్ చెప్తూ అలాంటి వారిలో పెద్దరావూరుకు చెందిన కల్లూరి తులసమ్మ ఒకరిని గుర్తు చేశారు. అలాగే 7 కోట్ల విలువైన మహిళా మండలి భవనాన్ని డాక్టర్ ముద్దన కస్తూరిబాయి ప్రభుత్వానికి అందజేశారని తెలిపారు. వారు సూచించిన మేరకు ఇక్కడ ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమాలను చేపట్టినట్లు వివరించారు. మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రమేష్ మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో రాణించాల్సిన అవసరం ఉందన్నారు. కుట్టు శిక్షణను సద్వినియోగం చేసుకోవాలని మహిళలకు సూచించారు. కమిషనర్ జాగారపు రామ అప్పలనాయుడు మాట్లాడుతూ మహిళలకు స్వయం ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో మంత్రి మనోహర్ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారని తెలిపారు. మదర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు బొజ్జ సంధ్యారెడ్డి మాట్లాడుతూ తమ సంస్థ ద్వారా 22 సంవత్సరాల నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 3 లక్షల మంది మహిళలకు కుట్టు శిక్షణ ఇచ్చినట్లు తెలిపారు. 45 రోజుల శిక్షణ ఇవ్వడంతో పాటు సర్టిఫికెట్ను ఇస్తామని చెప్పారు. ఒంటరి మహిళలు ఆర్థికంగా తమ కాళ్లపై నిలబడేందుకు శిక్షణ దోహదపడుతుందని వివరించారు. తొలి విడతలో 10 కేంద్రాల్లో 700 మందికి శిక్షణ ఇస్తున్నట్లు చెప్పారు. అనంతరం కుట్టు శిక్షణను మంత్రి పరిశీలించారు. వైస్ చైర్మన్ అత్తోట నాగవేణి, కౌన్సిలర్లు దివి అనిత, గోగిరెడ్డి మానసారెడ్డి, మెప్మా సిఎంఎం విజయ తదితరులు పాల్గొన్నారు.
మన బిడ్డల్ని చదివించుకోవాలి, వాళ్ళు ఇంకా ఎదగాలి, ఇంకా బాగా చదువుకుంటేనే మన ప్రాంతానికి మన రావాల్సిన ఇన్కమ్ లెవెల్స్ పెరగాలనే తపనతోటి ప్రభుత్వం చేస్తున్న ఈ కార్యక్రమం. దయచేసి ఈ ప్రాక్టికల్గా ఆలోచించాల్సింది ఏంటంటే, మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది మనకి, ఎటువంటి మెటీరియల్ వాడితే మనకి లోకల్గా మనకి త్వరగా అమ్ముడుపోతుంది, దానికి కావాల్సిన సరుకులు ఎక్కడ దొరుకుతాయి, ఇంకొంచెం చీప్గా ఎక్కడ దొరుకుతాయి, హోల్సేల్గా తెచ్చుకునే విధంగా వీళ్ళ సంస్థ ద్వారా మనం మీ అందరికీ అందించే విధంగా మనం ఒక ప్రయత్నం చేద్దాం, ఖచ్చితంగా చేద్దాం.
దానికి కావాల్సిన స్టార్టింగ్ క్యాపిటల్ అవన్నీ కూడా ఒకసారి మనం మాట్లాడుకుందాం. కమిషనర్ గారితో నేను మాట్లాడతాను. ఎందుకంటే మీకు బయట 10 రూపాయలు దొరికితే ఖచ్చితంగా మీకు 7 రూపాయలకి 8 రూపాయలకి వచ్చేటట్టు మేము ఒక ప్రయత్నం చేసి ఆ సరుకు మీకు అందించే విధంగా చేస్తాం. మీ ఇన్కమ్ లెవెల్ పెరగాలని తపనతో చేస్తున్న కార్యక్రమం. రెండోది, ట్రైనింగ్ విషయంలో మీరు ఎవ్వరు కూడా ఒక డిసిప్లిన్ లేకపోతే మనం ప్రోగ్రామ్ చేయలేము. అదొక పట్టుదలతో చేయాలి. మీరు ఈరోజు మీరు కమిట్మెంట్ తోటి వచ్చారు ఇంతమంది ఇక్కడికి, మీరు వెచ్చించిన టైం అదేవిధంగా క్లాసుల్లో కూడా మీరు ఆ విధంగా డిసిప్లిన్ పెట్టినప్పుడే మీరు నేర్చుకోగలుగుతారు. ఇప్పుడు ఇందాక నేను చెప్పాను ఫ్లెక్సిబుల్ టైమింగ్స్ అని, ఉదయం 11 నుంచి 1 గంట వరకు, సాయంత్రం మళ్ళీ 4 నుంచి 2 o'clock నుంచి 4, ఓకే 2 to 4, ఈ రెండు టైమింగ్స్ ఏర్పాటు చేశారు. మీకు ఏది సూట్ అవుతే ఆ టైమింగ్ని మీరు మనం అనుకున్న ఈ 10 కొత్త సెంటర్స్ ఏవైతే ఏర్పాటు చేస్తున్నామో ఆ 10 సెంటర్స్లో కూడా మీరు నమోదు చేసుకోండి. ఇంకో మాట కూడా నేను చెప్తున్నాను, మీకు ఒకవేళ ఎవరైనా తెల్లకార్డు లేదంటే నేను అనుకోను తెల్లకార్డు లేవని, నేను ఆ డిపార్ట్మెంట్ నాదే కాబట్టి నాకు తెలుసు. రాష్ట్రంలో 4,68,00,000 మందికి తెల్లకార్డులు ఇచ్చాం. ఇంకా లేకపోవడం అనేది ఏముంటుంది, అందరికీ తెల్లకార్డులు ఇచ్చాం. మీ అందరికీ స్మార్ట్ కార్డులు వచ్చినాయా? బాగున్నాయా స్మార్ట్ కార్డులు? సో ఆ స్మార్ట్ కార్డులు అందరికీ ఉన్నాయి. మా దగ్గర ఆ ప్రాబ్లం లేదమ్మా. అందరికీ దాదాపు ప్రతి కుటుంబానికి మేము ఆ విధంగా ప్రభుత్వం నుంచి ఆ కార్డ్స్ ఇచ్చాం కాబట్టి బెనిఫిషరీస్లో ఎక్కడ కూడా ఆ గ్యాప్ ఉండదు. అయినా కానీ ఎవరైనా పొదుపు సంఘాల్లో లేని సభ్యురాలు ఎవరైనా ఉంటే వాళ్ళకి అనుమతి ఇవ్వండి, తప్పేం లేదు. మనం ఎవరికైనా సరే మనం ఇన్వాల్వ్ చేద్దాం వాళ్ళని. రేపటి రోజున వాళ్ళ ద్వారా మనం కొత్త గ్రూప్ ఏర్పాటు చేయాలి. మీకు కూడా ఒక విధంగా ఒక అవకాశం, ఆ opportunity and at the same time competition వచ్చే విధంగా మీరు తీసుకురావాలి దాన్ని. సో ఆ వెసులుబాటు అనేది అసలు ఎప్పుడు కూడా నాకు నా తెలిసినంత వరకు ఇబ్బంది లేదు. తర్వాత మన దగ్గర కూడా ఇందాక నేను అందుకనే మేము కాదు మాట్లాడేది, మీలో కొంతమంది మాట్లాడాలని నేను అడిగాను. చాలా చక్కగా వాళ్ళు 15 సంవత్సరాల నుంచో 20 సంవత్సరాల నుంచో 10 సంవత్సరాల నుంచో వాళ్ళు నడిపించిన విధానం ఏ విధంగా నేర్చుకున్నది వాళ్ళు 10 మందికి ఉపయోగపడ్డారో దాన్ని కూడా చాలా అద్భుతంగా వివరించారు. మనస్ఫూర్తిగా వాళ్ళని కూడా అభినందిస్తున్నాను, ప్రత్యేకంగా మిమ్మల్ని అమ్మ. ఎందుకంటే సమాజం గురించి ఆలోచించి మీరు మాట్లాడారు, అది చాలా గర్వ.
మహిళలుగా ముఖ్యంగా మనం అన్ని రంగాల్లో ముందుంటున్నాము. అలానే ఈ కుట్టు మిషన్లు అనేది మన ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా మహిళల్ని ముందుకు తీసుకెళ్ళడానికి, ఆర్థికంగా మన కుటుంబం ఎదగటానికి కూడా ఇలాంటి చక్కటి కార్యక్రమం తీసుకొస్తున్నారు. అలానే ఈ వేదిక అలంకరించిన పెద్దలందరికీ, అలానే సోదరులు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కూడా టైం పక్కన పెట్టేసి ముందు అది అయిపోతుందేమో, అది అయిపోతే రాదేమో, మళ్ళీ మిస్ అయిపోతామేమో. ఇలాంటి దాంట్లోంచి బయటకు వచ్చి మనం ఏమి నేర్చుకుంటున్నాం, రేపు పొద్దున మన పిల్లలు కూడా మంచిగా మనం ఏమి నేర్పించాలి.
ఇలాంటివన్నీ కొన్ని కొన్ని తెలుసుకుంటారు. 10 మంది ఆడవాళ్ళు కలిస్తే 10 రకాల ఆలోచనలు, మంచి మంచి ఎక్కించుకొని మంచిగా మనం నడవాలి. మనం మంచి తెలియజేయాలి మన పిల్లలకు కూడా. మనం టీవీ సీరియల్ చూస్తుంటే వాళ్ళు కూడా చూస్తారు, వాళ్ళు ఇంకో రకంగా ఇంకో రకంగా. చాలా మంది కుటుంబాల్లో చాలా ఇలా జరుగుతూ ఉన్నాయి అనేది చూస్తున్నాము. సో అందరికీ మంచి అవకాశం కల్పించాలని.
ముఖ్యంగా మదర్ ఫౌండేషన్ గత 22 సంవత్సరాల నుంచి 3 లక్షల మంది మహిళలకి పైచిలుకగా ఉచితంగా టైలరింగ్లో శిక్షణ ఇచ్చాం. 32,000 మంది మహిళలకి, బలహీన వర్గాల మహిళలకి, ఒంటరి మహిళలకి కుట్టు మిషన్స్ వివిధ స్వచ్ఛంద సంస్థల ద్వారా చాలా మందికి కుట్టు మిషన్స్ కూడా ఇప్పించడం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు, అప్పుడు బహుశా సార్ స్పీకర్గానే ఉన్నారు, రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నారు. నన్ను పిలిచారు, పెద్ద ప్రోగ్రామ్కి మేము రాజశేఖర రెడ్డి గారు పిలిచాము. స్వచ్ఛంద సంస్థకు ఒక 2 ఎకరాలు కూడా మాకు అలాట్ చేశారు. అంటే ఇలాంటి కార్యక్రమాలు మన స్పీకర్ గారికి అప్పటి నుంచే మహిళలకి ఏదో చేయాలని ఒక ఆలోచనతోని కమిషనర్ గారు చెప్పిన వెంటనే అమ్మ విజయ కుమారి గారు నిజంగా సార్ చాలా చక్కగా వాళ్ళ బృందం కూడా చాలా చక్కగా ఇంతమందిని పోగు చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయము. ముఖ్యంగా ఇది 45 రోజులు ఉంటుంది సార్ ఈ కార్యక్రమము. ఈ 45 రోజులలో మనం టైలరింగ్కు ఇస్తున్నామా అనేది కాకుండా ఫస్ట్ ఒక మహిళకి భరోసా, ఒంటరి మహిళలకి, బలహీన వర్గాల మహిళలకి భరోసా కల్పిస్తున్నారు మీ tenali నియోజకవర్గ మహిళలకు అని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ, ఈ 45 రోజులలో మీ టైం, మీ ఖాళీ టైం, మీ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత, భర్త ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఈ కార్యక్రమం అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. మేము హైదరాబాద్ నుంచి మా దగ్గర టైలరింగ్ అయిన కోఆర్డినేటర్లను కూడా వాళ్ళు తీసుకొచ్చాము. వాళ్ళని ఈరోజు ఇక్కడ టీచర్స్గా సెలెక్ట్ చేసిన తర్వాత ఏ రకంగా ట్రైనింగ్ ఇవ్వాలనేది కూడా 2 రోజులు నేను ఇక్కడే ఉంటాను. ఇక్కడే ఉండి రేపు కూడా ఇంకొక 5 వార్డులలో కూడా సెంటర్స్ ఓపెన్ చేస్తున్నాము. నిజంగా కూడా నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మనోహర్ అన్న నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చారంటే మా వాళ్ళందరూ కూడా ఈ ప్రోగ్రాం గురించి అక్కడ పెడితే సీతక్క నిన్న చూసి అడిగింది, అక్క ఎట్లా అవునా కదా చెప్పండి కదా, బాగా నేర్చుకోవాలి. ఇంకొకటన్నా వీరు నేర్చుకున్న తర్వాత కుట్టు మిషన్తో పాటు SC, ST, BC, Rajiv Vidya mission uniforms మా వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి, అంతే కదా? చెప్పండి గట్టిగా. మనమే కుట్టాం కదా మన పిల్లల బట్టలు, మనకి మిషన్ కావాలి కదా, మనం ట్రైనింగ్ నేర్చుకోవాలి కదా. ఈ మూడే కదా మీరు అడగాల్సినవి. అమ్మయ్యా, మీ లోపల అప్పటి నుంచి మిషనీ మిషనీ అనుకుంటున్నారు కదా. ఇంకా సార్కు మనం ఒక ఆలోచన పెట్టినాం.